మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జరిగినటువంటి ఈ ఉప ఎన్నికల్లో సాంకేతికంగా నేను ఓడిపోవచ్చు, కానీ నైతికంగా నేను విజయం సాధించాను. ఎందుకంటే 34 శాసనసభ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి పట్టభద్రుల నియోజకవర్గంలో 34 మంది ఎమ్మెల్యేల్లో 32 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, కేవలము ఇద్దరు మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు. ఈ పట్టభద్రుల నియోజకవర్గ పరిధిలో 5 ఎంపీలుంటే 5కు 5 కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది, లక్షల మెజార్టీని సాధించింది. ఈ రాష్ట్ర మంత్రివర్గంలో సగానికి పైగా మంత్రులు ఈ 3 జిల్లాల్లోనే ఉన్నారు. చాలా పవర్ఫుల్ మినిస్టర్స్ ఇంక్లూడింగ్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా ఇక్కడ నుండే వారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలు, దాని తర్వాత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి జైత్రయాత్ర తర్వాత జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ప్రతి రౌండ్ లో చాలా గట్టి పోటీ ఇచ్చాము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తన కోటా మ్యాజిక్ ఫిగర్ ని చేరుకోకుండా మేము కట్టడి చేయగలిగినాం. శాసన మండలి లేదా చట్టసభలు అనేటువంటి సంవత్సరానికి 30 రోజులు 40 రోజులు మాత్రమే ఉంటాయి. నేను శాసన మండలిలో చట్టసభల్లో ప్రజల వాణిని వినిపిస్తా, ప్రజల పక్షాన నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అని చెప్పేసి నేను ప్రచారం సందర్భంగా చెప్పాను. నేను శాసన మండలిలో అడుగు పెట్టలేకపోతున్నా, చట్టసభల్లో అడుగు పెట్టలేకపోతున్నా, వారి పక్షాన ప్రజల పక్షాన నేను చట్టసభల్లో పోరాటం చేయలేకపోవచ్చు, వాళ్ళ పక్షాన ప్రశ్నించలేకపోవచ్చు. కానీ జనసభలో 365 రోజులు 24/7 నేను ప్రజల కోసం ప్రశ్నిస్తా, ప్రజల తరపున ప్రభుత్వం మీద పోరాటం చేస్తా, ప్రజల గొంతుకై ప్రజల మధ్యలోనే ఉంటాను నేను నిత్యం కూడా. చాలా మంది పార్టీలకు అతీతంగా నేను బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాడిని అయినా కూడా అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ అయితే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ ఇలాంటి వ్యక్తి చట్టసభలో ఉంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కోరుకున్నారు. ఓట్ల రూపంలో దాన్ని వాళ్ళు ప్రతిబింబించే విధంగా కూడా చేయడం జరిగింది. ఇదే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసిన ఓటు వేసినటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు వేసినటువంటి వాళ్ళలో సగానికి పైగా నాకు ఓట్లు వేసిండ్రు సెకండ్ ప్రయారిటీలో. అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి వాళ్ళు కూడా నేను గెలవాలని కోరుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు మొత్తం ప్రభుత్వానికి ఎదురొడ్డి పోరాడను. అధికార యంత్రాంగం ప్రభుత్వం మొత్తం ఒకవైపు అయితే నేను మా పార్టీ ఇంకోవైపు. కాబట్టి నేను విజయం సాధించలేకపోవచ్చు, కానీ తప్పకుండా నైతికంగా తప్పకుండా నేను విజయం సాధించాను 100%. చాలామంది వివిధ వర్గాల వాళ్ళు రాష్ట్రంలో నలుమూలల నుండి చాలామంది పాపం నా విజయం కోసం ఎదురు చూసిండ్రు, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మా పార్టీ నాయకులు కానీ మా పార్టీ కార్యకర్తలు కానీ చాలామంది ఆశలు పెట్టుకున్నారు. నేను వాళ్ళ ఎక్స్పెక్టేషన్ నేను రీచ్ కాలేకపోయినా దానికి నేను వాళ్ళకి క్షమాపణ చెప్తున్నా. చాలామంది గెలవాలని కోరుకున్నారు. పాపం పార్టీలకు అతీతంగా కూడా బయటకు వచ్చి మరీ సపోర్ట్ చేశారు, కొందరు ఇంటర్నల్గా సపోర్ట్ చేశారు. జేడి లక్ష్మీనారాయణ గారి లాంటి వాళ్ళు నాకు ఓపెన్గా నాకు మద్దతు ప్రకటించిండ్రు. అయినా కూడా నేను అక్కడికి చేరుకోలేకపోవడం నిజంగా నాకు చాలా బాధగా ఉంది. బట్ ఏదేమైనా కూడా నేను 12 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో నేను పోరాటం నేర్చుకున్న తప్ప ఎక్కడ కూడా నేను పదవీ దాహం కోసము దానికోసం దీనికోసం నేను పనిచేయలేదు. నేను ప్రజల మధ్యలో ఉన్నా. నేను 12 ఏళ్ళ నుంచి ప్రజాసేవ తపనతో నేను పనిచేస్తూ వచ్చినాక నాకు పోటీ చేసేటువంటి అవకాశం కూడా రాలేదు. కానీ నేను బీఆర్ఎస్లో చేరిన తర్వాత నేను భారతదేశంలోనే అతిపెద్ద పట్టభద్రుల నియోజకవర్గంలో పోటీ చేసేటువంటి గొప్ప అవకాశాన్ని నాకు ఈ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారు కల్పించారు. వారికి నేను సదా కృతజ్ఞునిగా ఉంటాను. అదేవిధంగా మరి మా పార్టీ నాయకులు కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, లేకపోతే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, లేకపోతే డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, వాళ్ళు నన్ను క్యాండిడేట్గా అనౌన్స్ చేసిన దగ్గర నుండి నా వెన్నంటూ ఉంటూ నాతో పాటు నియోజకవర్గం తర్వాత నియోజకవర్గం వారు తిరుగుతూ ప్రచారం చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ఒక ప్రచార కార్యక్రమాన్ని మేము నిర్వహించాము. వీరితో పాటు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా స్థానిక నల్గొండ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారు కానీ, పువ్వాడ అజయ్ గారు కానీ, ఎమ్మెల్సీ తాత మధు గారు కానీ, ఎంపీ రవిచంద్ర గారు కానీ, దయాకర్ రావు గారు కానీ, ఈ రకంగా అనేక మంది నాయకులు వెన్నంటి ఉంటూ అద్భుతమైనటువంటి ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చారు. 34 నియోజకవర్గాలకు గాను నేను 31 నియోజకవర్గాన్ని నేను తిరిగాను. 31 నియోజకవర్గాల గ్రాడ్యుయేట్ సభలో నేను పాల్గొన్నాను. నేరుగా ఓటర్ను కలిసేటువంటి ఒక ప్రయత్నం కూడా నేను చేశాను. మా పార్టీ శ్రేణులు అన్ని స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అందరు నాయకులు సమిష్టిగా చాలా అద్భుతమైనటువంటి ఒక పోరాట పటిమను చూపెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా నన్ను క్యాండిడేట్గా 10వ తారీఖు అనౌన్స్ చేశారు. 13వ తారీఖు లోక్సభ ఎన్నికలు జరిగినాయి, 27వ తారీఖు గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరిగినాయి. చాలా తక్కువ సమయంలో రాష్ట్రంలో ఒక ట్రెండ్ను క్రియేట్ చేసేటువంటి ఒక ప్రయత్నం మేము చేశాము. సరే, ఈరోజు మ్యాజిక్ ఫిగర్ నేను చేరుకోలేకపోవచ్చు, కానీ తప్పకుండా ఒక మంచి ఫైట్ని ఇచ్చామనేటువంటి ఒక సంతృప్తి మాత్రం మాకు డెఫినెట్గా మిగిలింది. చాలా మంది, చాలా అంటే మేధావులు కానీ, చాలామంది మీడియా నుండి కానీ, వివిధ రాజకీయ పార్టీల నుండి కానీ చాలామంది ఫోన్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, సరే టెక్నికల్గా మనం గెలవకపోయినా తప్పకుండా ప్రజాక్షేత్రంలో గెలిచారనే విషయం, నైతికంగా విజయం సాధించారనే విషయం చాలామంది కూడా వారు చెప్తున్నారు. వారందరికీ కూడా మీ అందరికీ నేను పేరు పేరున, మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుస్తాను. అదేవిధంగా 3,36,000 మంది ఈ ఎన్నికకు గాను వారు రిజిస్టర్ చేసుకున్నారు. దాంట్లో సుమారుగా 1,35,000 మంది నాకు ఓట్లు వేశారు. 1,35,000 మంది. నేను వాళ్ళందరికీ కూడా నేను ప్రతినిధినే, వారికి కాదు మిగతా వాళ్ళకు కూడా నేను ప్రతినిధినే. జీవో నెంబర్ 46 మీద నేను ఏ మాట అయితే ఇచ్చానో ఆ మాట కట్టుబడి ఉంటా. అదే రకంగా వివిధ రంగాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ యొక్క సమస్యల మీద నేను అలుపెరగని పోరాటం చేస్తాను. నేను మాట ఇచ్చిన ఆ మాటకు నేను కట్టుబడి ఉంటా. కేవలం మండలిలో కాకుండా నేను ప్రజల్లో కొట్లాడతా. మా పార్టీ వేదికను ఉపయోగించుకొని నేను ప్రజల్లో కొట్లాడతా, ప్రజల కోసం పనిచేస్తా.
ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరిన్నంత వరకు కూడా నేను ప్రజల మధ్యలో ఉంటా, ఈ పట్టభద్రులకు రుణపడి ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తిని అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి గెలుపు అనేది కేవలం విజయమే, ఓటమి అనేక అనుభవాలు మిగులుస్తుంది. ఆ అనుభవంతోనే తప్పకుండా నేను ముందుకెళ్తాను. మా పార్టీ చాలామంది బీఆర్ఎస్ పార్టీగా ఉండదు, బీఆర్ఎస్ పార్టీ ఇక కుప్పగూలిపోయింది అని ఎవరైతే మాట్లాడారో, ఆ ఉనికి ఉండదని మాట్లాడారో వారికి తప్పకుండా ఈ ఎన్నిక ఒక కనువిప్పు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. తప్పకుండా పార్టీ నాకు ఇచ్చినటువంటి ఈ ప్రోత్సాహాన్ని అందుకొని పార్టీని వేదికగా చేసుకొని ప్రజల మధ్యలో ఉంటూ కార్యకర్తలను కాపాడుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ తప్పకుండా ముందుకెళ్తా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మొన్న ఒక 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితమే మేము మహబూబ్నగర్ ఎమ్మెల్సీ కూడా గెలవడం జరిగింది. ఈ ఎమ్మెల్సీ కూడా మేము గెలుస్తామనుకున్నాం, త్రుటిలో ఇది తప్పిపోయింది. సరే, దానికి ఏమి కూడా నిరాశ చెందకుండా తప్పకుండా కార్యకర్తలందరూ కూడా మళ్ళీ అంతే ఉత్సాహంతో అంతే ఒక కాన్ఫిడెన్స్తో ముందుకెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను పేరు పేరున అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఇప్పుడు ఎలిమినేషన్ ప్రక్రియలో మిమ్మల్ని తొలగించడం జరిగిందా, లేకపోతే ఈ మ్యాజిక్ ఫిగర్ ప్రకారం దానికి రాలేదు కాబట్టి ఏ రకంగా మీది విజయం సాధించాలని డిక్లేర్ చేయండి?
ఇప్పుడు నాకంటే ఒక్క ఓటు వారికి ఎక్కువ వచ్చినా కూడా వారే విజయం సాధించినట్టుగా నేను భావిస్తాను. ప్రజాస్వామ్య స్ఫూర్తిలో భాగంగా నాకంటే ఒకే ఓటు ఎక్కువ వచ్చినా కూడా వారు విజయం సాధించినట్టే. సరే, టెక్నికల్గా వాళ్ళు ఎట్లా దాన్ని అనౌన్స్ చేస్తారనేది అది అధికారుల ఇష్టం. దాని గురించి నేను స్పందించాల్సిన అవసరం లేదు.
మరి ఇప్పుడు 25,000 పైన ఇన్వాలిడ్ వచ్చినాయి కనుక మీకు కలిసినట్టయితే ఏమైనా విజయావకాశాలు ఉంటాయా?
100% నాకు ఇన్వాలిడ్ ఓట్స్ కొన్ని తగ్గినా, ఏదన్నా ఒక క్షేత్రం నుంచి నాకు ఒక 4-5 వేలు ఓట్లు యాడ్ అయినా కూడా తప్పకుండా నేను విజయం సాధించేటువంటి వాడిని. ఒక 10-11 వేల మెజార్టీ మాత్రమే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సాధించగలిగారు. కాబట్టి నాకు ఎక్కడ ఒక 5-6 వేల ఓట్లు యాడ్ అయినా కూడా నేను విజయం సాధించేవాడిని.
అన్ని 25,000 ఇన్వాలిడ్ కావడానికి కారణం ఏమనుకుంటున్నారు?
పట్టభద్రుల ఎన్నిక చాలా భిన్నమైనటువంటిది. దీంట్లో ప్రయారిటీ ఓటింగ్ ఉంటుంది, ఎలిమినేషన్ ఉంటుంది, అవన్నీ కూడా అర్థం కావడానికి చాలా క్లిష్టంగా ఉంటుంది. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అయినా కూడా కన్ఫ్యూజన్ లోన్ అవుతున్నారు అంతే.